Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఈ లెవెన్ రోడ్డు పక్కనే ఉన్న మెయిల్ కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ లో అయితే ఉన్నాము. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మెయిల్ కంపెనీ వాళ్ళకి Amaravati పరంగా మొత్తం పది ప్రాజెక్ట్స్ అయితే వచ్చినాయి. ఆ పది ప్రాజెక్ట్స్ నిర్మాణం స్పీడప్ చేయడం కోసం మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే కొత్తగా మిషనరీస్ ని కూడా తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి ఎక్స్ఈఎంజీ కంపెనీకి సంబంధించిన మిషనరీస్ అన్నమాట. ప్రెసెంట్ ఒక ఆరు మిషనరీస్ ఆర్డర్ ఇచ్చి డెలివరీ అయితే తీసుకుంటున్నారు. ఈ ఎక్స్ఈఎంజీ మిషనరీస్ ఆర్డర్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బెస్ట్ మిషనరీస్ అనమాట. అందుకనే ఈ మిషనరీస్ ని ఆర్డర్ చేసి ఈ సైట్ లో అయితే తీసుకొచ్చారు. ప్రెసెంట్ ఈ మిషనరీకి సంబంధించి వర్క్ ఎలా చేస్తాయి ఈ మిషనరీస్ అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. అలాగే ఈ మెయిల్ కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా ఉందో కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, Amaravati రాజధాని ప్రాంతంలో మెగా కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా ఉందో. ఇప్పుడిప్పుడే ఈ కన్స్ట్రక్షన్ సైట్ అంతా రెడీ చేసుకున్నారు. అలాగే కొత్తగా ఒక బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేపట్టారు. ఇంకా కొత్త మిషనరీస్ అయితే తీసుకొస్తున్నారు. ఈ మొత్తం మిషనరీస్ అంతా మీరు చూడొచ్చు. అలాగే ఎక్స్ఈఎంజీ కంపెనీకి సంబంధించిన ఒక ఆరు మిషనరీస్ ఆర్డర్ ఇస్తే ఈ రోజే ఈ డెలివరీ అయితే తీసుకుంటున్నారు. ఆ మిషనరీస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. జనరేటర్లు కానీ అవన్నీ కొత్తవి అన్నమాట. ఇదంతా మెయిన్ కన్స్ట్రక్షన్ సైటు. Amaravati రాజధాని ప్రాంతంలో మెగా కంపెనీకి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు పది ప్రాజెక్ట్స్ అయితే వచ్చినాయి. ఆ పది ప్రాజెక్ట్స్ నిర్మాణం స్పీడప్ చేయడం కోసం మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ని రెడీ చేసుకుంటున్నారు. అలాగే మిగతా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న చిన్న కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా రెడీ చేసుకొని వర్క్స్ అయితే స్పీడప్ చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఈ పైపులు కానీ అవన్నీ ఎలా ఉన్నాయో. అలాగే ఎగ్జాక్ట్ గా నేను వీడియో తీస్తున్న టైంలోనే ఈ ఎక్స్ఈఎంజీ కంపెనీ వాళ్ళు డెలివరీ అయితే ఇస్తున్నారు మెయిల్ కంపెనీ వాళ్ళకి ఈ మిషనరీస్ అన్ని. నేను కూడా చిన్న బిట్ అయితే వీడియో తీసుకున్నాను. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, డెలివరీ ఇచ్చే టైంలో ఎలా అయితే రిసీవ్ చేసుకుంటున్నారు మొత్తం. ప్రెసెంట్ ఒక ఆరు మిషనరీస్ అయితే ఆర్డర్ చేశారు కదా ఈ ఎక్స్ఈఎంజీ కంపెనీకి సంబంధించిన మిషనరీ. ఈ ఎక్స్ఈఎంజీ కంపెనీ మిషనరీ వచ్చేసి హైడ్రాలిక్ ఎగ్జావేటర్ అంటారు వీటిని. ఇది ఏంటంటే తక్కువ టైంలోనే ఎక్కువ పవర్తో ఈ పనులైతే స్పీడప్ చేయడం కోసం ఇలాంటి మిషనరీస్ అయితే ఆర్డర్ చేశారు. ఇవే కాకుండా ఇంకా